హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు మైదుకూరు సంతలో ఉన్నాం. ఈ సంత ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 9 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈరోజు అయితే సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కనుక్కుందాం. అలాగే మనకైతే ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, kadaparoostars అనేది. దాంట్లో అయితే సేల్స్ జరుగుతాయి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, జాయిన్ అవ్వండి. పేరేం పేరన్నా?
ఎర్రన్ల నెమిలి సార్.
అన్న, దీని హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23. వెయిట్ అన్న?
వెయిట్ 3.2 ఉంది.
వెయిట్ వచ్చేసి 3.2 ఉంది.
వయసు 11 నెలలు.
వయసు వచ్చేసి 11 నెలలు. ఎంత చెప్తున్నావు అన్న?
3600 చెప్తాను.
అన్న అయితే 3600 చెప్తాను. లాస్ట్ ఎందుకు ఇస్తావు అన్న?
3300కి అయితే ఇస్తాను.
అన్న అయితే 3300కి లాస్ట్ ఇస్తాడంట. అన్న, మీ నెంబర్ అన్న?
91825 88 944.
91825 88 944. ఓకే అన్న. పేరేం పేరన్నా?
నా పచ్చగాకినా ఇది.
అన్న, ఇది వచ్చేసి పచ్చకాకి. హైట్ ఎంత ఉందన్న?
23 ఉంటుంది నా.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కేజీలు నా.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
3.5నా.
అన్న అయితే 3500 చెప్తాను. లాస్ట్ ఎందుకు ఇస్తావు అన్న?
3000కి ఇచ్చానా.
అన్న అయితే 3000కి ఇస్తాడంట. అన్న, మీ నెంబర్ అన్న?
7989860513.
7989860513. ఓకే అన్న. కాకినేమిలి హైట్ అయితే 23 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 2.5 కిలో అలా ఉంటుంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న రేటు?
2500.
అన్న అయితే 2500 చెప్తున్నాడు. లాస్ట్ ఎందుకు ఇస్తావు అన్న?
లాస్ట్ 2200కి ఇస్తా.
అన్న అయితే లాస్ట్ 2200కి ఇస్తాడంట. అన్న, మీ నెంబర్ అన్న?
6302935414.
ఓకే అన్న. ఇది వచ్చేసి ఎర్రకిరి అన్న. హైట్ ఎంత ఉందన్న?
25.
హైట్ వచ్చేసి 25 ఉంది. వెయిట్ అన్న?
3,000.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉందన్న.
8 నెలలు పట్టా అది.
8 నెలల పట్టా పిల్ల అన్న ఇది వచ్చేసి.
8,000 చెప్పాను అది.
అన్న అయితే 8000 చెప్పిండు. లాస్ట్ అయితే ఎందుకు ఇస్తావు అన్న?
పోయి ఎట్లా ఎట్లా చేసాను.
7000 అయితే అన్న లాస్ట్ ఇస్తాడు. అన్న, మీ నెంబర్ అన్న?
ఆ నెంబర్, సేమ్ నెంబర్.
అన్న ఓకే అన్న.
కిరి క్యారెట్ బీది.
అన్న ఇది వచ్చేసి ప్యారెట్ కిరి అన్న. హైట్ ఎంత ఉందన్న?
28.
హైట్ వచ్చేసి 28 ఉంది. వెయిట్ అన్న?
5 కేలు ఉందినా.
వెయిట్ వచ్చేసి 5 కిలోలు ఉంది.
5.
అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 12,000 చెప్పాను.
అన్న అయితే 12,000 చెప్తాను. లాస్ట్ ఎందుకు ఇస్తావు అన్న?
లాస్ట్ వెయ్యి ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నా.
ఓకే అన్న, లాస్ట్ అయితే 11,000కి అయితే ఇస్తాడంట అన్న. అన్న, మీ నెంబర్ అన్న?
7075 26 50 56 52.
7075265052. ఓకే అన్న. వచ్చేసి ఎర్రకాకి అన్న. హైట్ ఎంత ఉందన్న? హైట్ వచ్చేసి 22 ఉంది. వెయిట్ అన్న? వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న అయితే 6500 చెప్తున్నాడు. లాస్ట్ ఎంత ఇస్తావు అన్న? 6000 అయితే లాస్ట్ ఇస్తాడు. అన్న, మీ నెంబర్ అన్న? 9550020013. ఓకే అన్న. దీని పేరు వచ్చేసి పింగళి. హైట్ అయితే 23 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
4 చెప్తాను.
అన్న అయితే 4500 చెప్తాను. లాస్ట్ ఎంతకి ఇస్తావు అన్న?
4200కి.
అన్న అయితే లాస్ట్ 4200కి ఇస్తాడు. అన్న, మీ నెంబర్ అన్న?
8464084684.
8464084684. ఓకే అన్న.
అన్న దీని పేరు ఏం పేరు అన్న? అన్న ఇది వచ్చేసి అబ్రాస్ అన్న. హైట్ ఎంత ఉందన్న?
24 ఉంటుందినా.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
3.5 కిలో ఉంటుందినా.
వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న? అన్న వచ్చేసి 10,000 చెప్తున్నాడు. లాస్ట్ ఎంతకి ఇస్తావు అన్న? అన్న అయితే 9,000 ఇస్తాడంట. అన్న మీ నెంబర్ అన్న? 8297898598. ఓకే అన్న. అన్న దీని పేరు ఏం పేరు అన్న? పుంజి పేరు అన్న ఇది వచ్చేసి డేగా.
డేగనా?
అన్న హైట్ ఎంత ఉందన్న?
4 కిలోలు ఉంటుంది. 4 కిలోలు ఉంటుందన్నా. హైటా? హైట్ వచ్చి 24 ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చి 4 కిలోలు ఉంటుందన్నా.
వెయిట్ వచ్చేసి 4 కిలోలు ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
నా 6.5 చెప్తాను, 6,000 కదా ఇస్తాను.
అన్న అయితే 6.5 చెప్తున్నా, 6,000కి తీస్తానంట. అన్న మీ నెంబర్ అన్న?
91218247 67
91218247. అన్న ఈ పుంజ వచ్చేసి 24 హైటు, 3.5 కిలో వెయిట్ ఉందన్న. అన్న ఎంత చెప్తున్నావు అన్న లాస్ట్ ప్రైజు?
4000.
అన్న అయితే 4,000 చెప్తున్నాడు. అన్న మీ నెంబర్ అన్న?
9392965696.
9392965696. అన్న ఈ పుంజ అయితే సేల్కి అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి హైట్ వచ్చేసి 24 ఉంటుంది, వెయిట్ వచ్చేసి 5 కిలోలు ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న రేటు?
7,000 చెప్తున్నాను.
అన్న అయితే 7,000 చెప్తున్నాడు. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
77 80 77 13 95.
77 80 77 13 95. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి కోడికాకి అన్న. హైట్ అయితే 23 ఉంది, వెయిట్ వచ్చేసి 3.5 కిలో ఉంది. అన్న వచ్చేసి 4,000 చెప్పినాడు, 3,800 అయితే లాస్ట్ ఇస్తాడు. ఈ పుంజు పేరు ఏం పేరన్నా?
డేగనా.
అన్న ఇది వచ్చేసి డేగా. హైట్ ఎంత ఉందన్న?
24, 23 ఉంటుంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 kgs పైన.
వెయిట్ వచ్చేసి 3 kg ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
5.5 చెప్తున్నా.
అన్న అయితే 5.5 చెప్తాను. లాస్ట్ ఎంతకి ఇస్తావు అన్న?
5,000 ఫైనల్.
5,000 అయితే ఫైనల్ అంటున్నాడు అన్న. అన్న మీ నెంబర్ అన్న?
8106090384.
8106090384. ఓకే అన్న. అన్న ఈ పుంజు పేరు ఏం పేరు అన్న?
కాకినేమిలినా.
అన్న ఇది వచ్చేసి కాకినేమల్లి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 21 ఉంటుందినా.
హైట్ వచ్చేసి 21 ఉంది అన్న. వెయిట్ అన్న?
వెయిట్ 2.5 ఉంటుందినా.
వెయిట్ వచ్చేసి 2.5 కిలో ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్పినానా.
అన్న అయితే 4,000 చెప్తున్నాడు. లాస్ట్ ఎంతకి ఇస్తావు అన్న?
3 ఇచ్చేస్తాను.
అన్న అయితే 3,000కి ఇస్తాడంట. అన్న మీ నెంబర్ అన్న?
9515947611.
9515947611.
Tamil Nadu breeder ఇది.
ఇది వచ్చేసి తమిళనాడు బ్రీడర్ అన్న. అన్న ఈ పుంజు పేరు ఏం పేరు అన్న?
పింగాలి, పశ్చిమగల పింగాలి.
అన్న ఇది వచ్చేసి పశ్చిమ పింగళి. దీని హైట్ ఎంత ఉందన్న?
22 ఉంటుంది.
హైట్ వచ్చేసి 22 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 2.5 పైన ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 2.5 ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
6000 చెప్పినాను.
అన్న అయితే 60,000 చెప్తాను. లాస్ట్ అయితే ఎంతకి ఇస్తావు అన్న?
లాస్ట్ 5 ఇచ్చేస్తాను.
అన్న అయితే లాస్ట్ 5,000కి ఇస్తాడంట. అన్న మీ నెంబర్ అన్న?
9515947611.
9515947611. ఓకే అన్న. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందన్న?
ట్రాన్స్పోర్ట్ లేదు, నా వచ్చి తీసుకోవాలి.
ఓకే అన్న. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే వాట్సాప్ గ్రూప్ ఉంది. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఎవరైనా కావాలి అనుకుంటే అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది మనకు, kadaparoostars అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.